హలో హాయ్ అండి, welcome to our channel Mubeen tailor and vlog. ఈరోజు అయితే ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, సింపుల్గా మనమైతే 10 మినిట్స్లో ఈ బ్లౌజ్ అయితే మోడల్ బ్లౌజ్ కుట్టుకోవచ్చు, 400 సంపాదించుకోవచ్చు. కానీ ఇది బిగినర్స్కి అయితే చాలా మంచిగా మీకు తొందరగా ఈజీగా వస్తుంది. మీకు 400 కూడా తొందరగా ఒక 10 మినిట్స్లో అయితే మనం సంపాదించుకోవచ్చు అనమాట. బ్లౌజు స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఎలా కుట్టాలో నేనైతే ఈజీగా సింపుల్గా 10 మినిట్స్లో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే పీజింగ్ పేపర్ అనేది తీసుకోవాలన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎక్కడైనా స్కిప్ చేయకండి ప్లీజ్. పూర్తిగా లాంగ్ వీడియో అయితే మీకు చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఎక్కడ స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు. ఫస్ట్ నేనైతే నెక్ అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకుని దాని మీద పీచింగ్ అయితే ఇలా వేసేసాను అనమాట. వేసి దాన్ని కూడా ఫోల్డింగ్ అంటే ఇది మనం సింపుల్గా పద్ధతిలో మనం ఇది అయితే చేసుకోవచ్చు. కానీ ఇదే ఇంకా హెవీగా కూడా కుట్టుకోవచ్చు. కానీ నాకు ఇది ఈ బ్లౌజ్కి అయితే 400 ఇస్తా అన్నారు కాబట్టి నేనైతే ఇది సింపుల్గా రెడీ అయితే చేశాను అనమాట. మనం ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ మనం అనేది నెక్ పీస్కి అయితే అలా రెడీ చేసుకొని నేనైతే డిజైన్ ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు ఏ షేప్లో అయినా కూడా మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. మన మోడల్ని బట్టి ఏదైనా మనీ తీసుకోవచ్చండి. నేనైతే ఇలా సింపుల్గా అయితే కుట్టేశాను అనమాట. 10 మినిట్సే పట్టింది నాకైతే. నాకు మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా కుట్టాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇలా అయితే కట్ చేసుకోవాలి. రౌండ్ మన రౌండే కాదు, యూ షేప్ కానీ ఎల్ షేప్ కానీ ప్రతి షేప్లో కూడా మనం మోడల్ అనేది ఇవ్వచ్చు అనమాట. నేనైతే సింపుల్గా ఈ మోడల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సేమ్ ఇదే పద్ధతి వేరే మోడల్లో అయినా మనం చేసుకోవచ్చు. కొంచెం యాజ్ టీజ్గా రావాలి అనుకున్నా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ మోడల్ అనేది మనం వేసే క్లాత్ మీద మనం ఐరన్ చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు అర్జెంట్ బ్లౌజ్ కాబట్టి నేను ఐరన్ అయితే చేయట్లేదు. శారీలో వచ్చిన క్లాత్ శారీ కొంచెం అంచు తీసేసి నేను శారీ మీద అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా కుడుతున్నాను అనమాట. ఫస్ట్ మొత్తం మనం ఐరన్కి ఎలా అంటించుకుంటామో సేమ్ అలానే నేనైతే స్టిచ్చింగ్ వేస్తున్నాను అనమాట. ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నా చూసారు కదా, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వేళ్ళతో సహాయంతో సదురుకుంటా నీట్గా అనేది మనం కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న దాన్ని మనం శుభ్రంగా కట్ చేసుకోవాలి. లోపల వేస్ట్ పీస్ అనేదంతా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మన ప్లెయిన్ బ్లౌజ్ మీద అయినా సరే సింపుల్గా మోడల్ అయితే వేసుకోవచ్చు. మనం హాఫ్ పట్టు బ్లౌజ్ మీద అంటే ప్లెయిన్ బ్లౌజ్ అంటే హాఫ్ పట్టు బ్లౌజ్ మీద అయినా మనం ఇలాంటి మోడల్స్ అనేవి చాలా కూడా మన సింపుల్ మోడల్స్ చాలా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి, ఇంకా సింపుల్గా కావాలి, ఇంకా సింపుల్ తొందరగా అవ్వాలి అనే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. కానీ ఇలాంటి సింపుల్ మోడల్ మనం కుట్టుకొని మనం రోజుకి 5-6 బ్లౌజులైనా కుట్టుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది. చూసారా, నెక్ పీస్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది నెక్ ప్యాచ్ పీస్ అయితే. చూసారా, ఇలా అయిన దాన్ని మనం బ్యాక్ సైడ్కి వేసేసుకోవాలన్నమాట. ఐరన్ అయితే ఇంకా బాగుండేది. ఐరన్ ఉంటే మనకి ఇప్పుడు తొందరగా అర్జెంట్ కాబట్టి నేనైతే ఐరన్ అయితే చేయలేదు. మనం తిరగల మీద అయితే ఇలా వేసుకొని ఆ మోడల్ అయితే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ అలానే యాస్టీజ్గా వేస్తే హలో బిగినర్స్ మీకోసమే ఇదైతే ఇంకా మంచిగా మీరు నేర్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మీరు వేరే వాళ్ళకి ఎవరికైనా సింపుల్గా మాకు సింపుల్గా కావాలి అన్న వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. యూజ్ఫుల్ మోడల్ అనమాట ఇది. డైలీ వేర్ శారీస్ మీద అయినా కూడా మనకైతే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. డైలీ వేర్ శారీస్ మీద సింపుల్గా మనం ఇదే మోడల్ కాదు, వేరే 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 మోడల్స్ మన స్టైల్లో మనమే కుట్టుకోవచ్చు అనమాట. ఒకళ్ళని చూసి మనం అయితే కుట్టే అవసరం కూడా లేదు. మనకి ఏ మోడల్ అయితే మన మైండ్లో ఏ థాట్ అయితే వచ్చిందో సేమ్ అదే మోడల్ మనం కట్ చేసుకొని మనం ఏ పీజింగ్ మీద ఏ డ్రాయింగ్ అయినా వేసుకొని కట్ చేసి కుట్టుకోవచ్చు అనమాట. ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మరగల మీద అయితే తీసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. మనం పై కుట్టు వేయకుండా దాని మీద పైపింగ్ వేయచ్చు, లేదు పై కుట్టు వేసి సింపుల్గా అయినా నేను ఎవరికి ఎలా కుట్టాలో అలా కుడతానమాట. తను ఇలానే చెప్పింది కాబట్టి నేను ఇలానే కుట్టేస్తున్నాను, సింపుల్గా తొందరగా అయిపోవాలని. చూస్తారు కదా, ఇలా పై కుట్టు అయితే వేయాలి. ప్లీజ్ ఎక్కడా స్కిప్ చేయకండి. మోడల్ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటివి చాలా మంచి మంచి టిప్స్ ఉంటాయి. ఇంకా ఇంకా సింపుల్ మోడల్స్ కూడా ఉంటాయి. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ప్రతిరోజు లాంగ్ వీడియో ఒకటైతే అప్లోడ్ చేస్తాను. మోడల్ అనే కాదు, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మనం క్లియర్ చేస్తామన్నమాట. మన ఛానల్ అంత సింపుల్గా ఉంటుంది. మన లెవెలే వేరనమాట. లెవెల్కి తగ్గట్టు మోడల్ ఉంటుంది, మోడల్ తగ్గట్టు మనీ ఉంటుంది, మనీకి తగ్గట్టు కూడా మనం స్టిచ్చింగ్ కూడా అలానే ఉంటుంది. ఎవరు ఎంత అయితే ఇస్తారో ఆ రేట్ని బట్టి నేను స్టిచ్చింగ్ చేస్తాను. వెస్ట్రన్ స్టైల్లో కూడా కుడతాను అనమాట. అయితే మోడల్ అయితే మొత్తం అంటించేసుకున్న తర్వాత నేనైతే స్టోన్ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. చూడటానికి బాగుంటుంది, కొంచెం అఫీషియల్గా కూడా ఉంటుందని చెప్పేసి నేను స్టోన్ లేస్ అయితే తీసుకున్నాను. స్టోన్ లేస్ అయితే అటాచ్డ్ అని మనం ఎలా అయితే డిజైన్ అనేది కట్ చేసుకున్నామో సేమ్ అదే వంపులు కానీ తిప్పుకొని మనం వేసుకోవాలన్నమాట. చూసారు కదా, స్టోన్ లేస్ కాబట్టి కొంచెం నిదానంగా కుట్టాల్సి వస్తుంది. అదే నార్మల్ లేస్ అయితే ఇప్పటికీ ఫినిష్ అయిపోయి ఉండేదన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కావాలా, ఏమన్నా బ్లౌజ్లో ఏదన్నా షోల్డర్ జారుతున్నా సరే, ఏదన్నా ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి, నేను పర్ఫెక్ట్గా చెప్తాను. మనకి 25 years experience కాకపోతే నేను మానిటేషన్ అయిన తర్వాత క్లాసుల వారీగా చెప్పాలని నేను ఇలా సింపుల్ సింపుల్గా అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మన దగ్గర కూడా 4 మెంబర్స్ అయితే టైలరింగ్ నేర్చుకోవడానికి వస్తారు. వాళ్ళకి ఏదైనా డౌట్స్ వచ్చినా ఆ డౌట్స్ కూడా నేను ఇందులో పెడతాను అనమాట. యూట్యూబ్లో చూడండి, నేర్చుకోండి. చూసారు కదా, ఇలా అయితే లేస్ అయితే వేసుకున్నాను అనమాట. కానీ ఫినిషింగ్ రావాలి అంటే మాత్రం గుర్తుపెట్టుకోండి బాగా, ఎక్కడ దారాలు అక్కడ తీసుకోవాలి. నీట్నెస్ రావాలి అంటే చిన్న చిన్న స్టిచ్చింగ్ అనేది మరీ ఎక్కువగా నెంబర్ ఎక్కువగా పెట్టకుండా లైట్గా తక్కువ నెంబర్తో మనం అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే నీట్గా కనిపిస్తుంది బ్లౌజ్ అనేది. నేనైతే పూసలు లేసి కూడా కుడుతున్నాను అనమాట. ఇంకా కొంచెం గ్రాండ్గా ఉంటుంది చూడటానికి కూడా. కానీ తొక్కటం అనేది కానీ తొందరగా అవ్వటం అనేది మోడల్ అయితే ఇంపార్టెంట్ అనమాట. నేనైతే 10 మినిట్సే పట్టింది నాకు ఆ మోడల్ కుట్టడానికి అనమాట. చూసారు కదా, ఇలా అయితే స్టోన్ లేస్ అయితే వేస్తున్నా. ఓన్లీ వన్ సైడ్ పాదం అనమాట, పాదంతో వేస్తున్నా.
చూసారు కదా, మోడల్ అయితే ఇదండి. మోడల్ అయితే అయిపోయింది. కింద నేనైతే పైపింగ్ కూడా వేసుకుంటున్నాను. నెక్ అంటే నడుముకైతే పైపింగ్ వేసుకుంటున్నాను. అలా పైపింగ్ వేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇంకా కింద నేను మళ్ళీ లైట్గా నెక్ ప్యాచ్, చిన్న ప్యాచ్ అనమాట. నాకు ఆ ప్యాచ్ వచ్చేసి 25 రూపీస్ పడింది. దానికి తగ్గట్టు మనం మనీ కూడా తీసుకుంటాం కాబట్టి దాంట్లోనే వేసేసుకున్నాను అనమాట. చిన్న ప్యాచ్ అనమాట. ప్యాచ్ అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇలా ప్యాచ్ వేసుకున్న అది అయిపోయిన తర్వాత నేనైతే అంటే పైపింగ్ కోసం అయితే వేరే క్లాత్ అంటే శారీలో కలిసే క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా క్లాత్ అయితే తీసుకొని ఇలా స్టిచ్ చేసుకొని మనం థ్రెడ్ పెట్టేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఎక్కడా కూడా ఫాస్ట్ పెట్టలేదు, కాకపోతే లైట్గా పెట్టే చోట ఫాస్ట్ పెట్టాను అనమాట నేను. ఇలా అయితే పైపింగ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మనకి దేనికి కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ సైడు, నడుముకి, హ్యాండ్స్కి అయితే వేసాను. హ్యాండ్స్కి అయితే ఏ మోడల్ వద్దన్నారు వాళ్ళు, ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే పెట్టమన్నారు అనమాట. ఇలా మనం back side only back side హ్యాండ్స్కి పెడితే 500 600 అయితే తీసుకోవచ్చు సింపుల్గా. అది కూడా దానికి తగ్గట్టు నేను కూడా అలానే తీసుకుంటాను. కానీ కొంతమంది ఏంటంటే అమ్మో ఇంత అంత అంటారు కాబట్టి లేదు, అలా కాకుండా వాళ్ళకి తగ్గే రేంజ్లోనే మనం స్టిచ్ చేయాలి. మనం ఎక్కువగా కుట్టి కూడా అమ్మో ఇంత కుట్టామా ఇంత తక్కువగా అడుగుతున్నారా అంటారు. చూసారు కదా మోడల్ అయితే ఇది ఫ్రెండ్స్. చూసారు చూడండి ఒకసారి అవుట్లుక్ ఎలా ఉందో, ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. ఈ మోడల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.